ఎక్కడున్న వైబ్స్ అన్ని చాలా డిఫరెంట్ ఉంటాయి కదా యా దేవుడికి ఒకసారి వేసుకుందామా రైట్ సెవన్ హిల్స్ ప్రొడక్షన్ లో రూపొందించినటువంటి చిత్రం సోలో బాయ్ ఈ యొక్క సోలో బాయ్ చిత్రాన్ని నిర్మిస్తున్నటువంటి సంస్థ అధిపతి సెవెన్ హిల్స్ సతీష్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు ఈ యొక్క సోలో బాయ్ ప్రీలీజ్ ఫంక్షన్కి నన్ను పిలిచినందుకు ఒక విషయం నేను చాలా పర్సనల్గా ఐ హ్యావ్ టు థ్యాంక్ హిమ్ ఫర్ ఇన్వైటింగ్ మీ టు దిస్ గ్రేట్ అకేషన్ మేమిద్దరం ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళం బుటాయిగూడెం ప్రాంతంలో పుట్టి పెరిగి అంటే ఇద్దరం ఒక వయసు వాళ్ళని కాదు సార్ అక్కడ పుట్టి పెరిగి సినిమా మీద ఉన్నటువంటి ఒక ప్యాషన్తో సినిమా రంగంలో ఎన్నో ఏమంటాం ఒడిదుడుకులను ఎదుర్కొని చాలా ఉన్నతమైన స్థాయికి ఎదిగే క్రమంలో ఆయన నిర్మించిన చిత్రాలు దాంట్లో ఇదొక మరొక చిత్రం సోలో బాయ్ బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను సార్ అదేవిధంగా నేను ఐ హ్యావ్ టు అప్రిషియేట్ డైనమిక్ అండ్ యంగ్ హ్యాండ్సమ్ హీరో మన గౌతమ్ గారు గౌతమ్ గారు గురించి మీరు మీ అందరికీ చాలా బాగా తెలుసు బిగ్ బాస్ హౌస్లో చాలా చాలా జెన్యున్గా హానెస్ట్గా ఆడి దాంట్లో ఆయన తన క్యారెక్టర్ని పూచారు ప్రూవ్ గారు ఇంకొకటి నేను ఫస్ట్ లాస్ట్ టైం కూడా నన్ను ఆయన ఇదే హోటల్లో ఆయనకి జరిగిన ఆయన ఫస్ట్ మూవీ ఆకాశ వీధిలో నన్ను పిలవడం చాలా సంతోషం అప్పుడు చూసా నేను గౌతమ్ గారు తీసిన ఆ సినిమా ఎంత డైనమిక్గా ఉంది అని అంటే అది ఆయన ఫస్ట్ ఫిల్మ్ అంటే మనం నమ్మలేము అంత హ్యాండ్సమ్గా ఉన్నారు అదేవిధంగా దాంట్లో చేసిన క్యారెక్టర్ కూడా అట్లాగే ఉంది అప్పుడు ఇప్పుడు ఆయన అలాగే ఉన్నారు సార్ ఆల్ ద బెస్ట్ సార్ మీరు ఇంక ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఈ సినిమాలో యాక్ట్ చేసిన టూ గాడ్జెస్ అదే అదేవిధంగా ఈ సభను అలంకరించిన పెద్దవాళ్ళు ఉన్నారు కొంచెం గనే గారు తర్వాత సందీప్ గారు ప్రొడ్యూ డైరెక్టర్స్ అండ్ అనిత మేడం గారు ఆఫ్ ద స్టేజ్ ఆన్ ద స్టేజ్ నా ఐ ఎస్పెషల్లీ థ్యాంక్ కాస్ట్ అండ్ క్రూ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఐ విష్ దిస్ మూవీ బిగ్ బ్లాక్ బస్టర్ వన్స్ అగైన్ మా దేవుడు నేను చాలా అభిమానించి ఆయన కోసం నిత్యం తాపత్రయపడుతూ ఉంటాను కళ్యాణ్ గారి కోసం ఒక మా ఒక డైలాగ్ చెప్తా దీన్ని ఎడిటింగ్లో తీసేయండి ఇబ్బంది లేకపోతే మేడం యా ఇది కావాలి కదా వెళ్దామా జనసేన డైలాగ్ తప్పుగా తీసుకో మిత్రమా అసలే చీకటి రోడ్లంతా గతుకులు చేతిలో దీపం లేదు గుండెల ఉంది ఇదే నమ్మకంతో మన సినిమా సోలో బాయ్ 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 రైట్ ఈ సినిమా నాలుగో తారీఖున జూలై నాలుగో తారీఖున రిలీజ్ అవుతుంది ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూడండి ఆదరించండి ఈ సినిమాలో చాలా మెసేజ్ ఉంది నేను ట్రైలర్ చూశాను ఇంతకు కూడా నన్ను పిలిచారు ట్రైలర్ చూశాను చాలా బాగుంది ప్రతి యువకుడు ఈ సినిమా ద్వారా చాలా ఇన్స్పైర్ అవుతారు దాంట్లో గౌతమ్ గారి నటన అదేవిధంగా మేజర్ లీడ్ చేసినటువంటి టూ యాక్ట్రెసెస్ దే పెర్ఫామ్డ్ ఎక్స్ట్రాడినర్లీ ఐ స్పెషల్లీ థ్యాంక్ వన్స్ అగైన్ ద టీమ్ ఫర్ వండర్ఫుల్ ప్రొడక్షన్ డ్ బ్లాక్ బస్టర్ మూవీ టు థ్యాంక్ యూ ఆల్ వన్స్ అగేన్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ రైటర్ నాగూర్